కువైట్ లో కూడా కోడిగుడ్లు కొరత వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. అసలు విషయం ఏంటో తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. ఉదయం లేచిన వెంటనే మా మామ డ్యూటీకి తీసుకుని వెళ్ళింది. డ్యూటీ అయిపోయి ఇంటికి రిటర్న్ వస్తూ ఉండగా అప్పుడు చెప్పింది మా మామ, ఇంట్లో గుడ్లు లేవంట, జమియా దగ్గరికి పోనివ్వు అని చెప్పింది. ఒక రెండు జమియాలు తిరిగాము. ఆ రెండు జమియాల్లో కూడా మాకు గుడ్లు అయితే దొరకలేదు. ఇంటికి వచ్చి ఆవిడని డ్రాప్ చేసిన తర్వాత నన్ను వేరే జమియాలకు వెళ్ళి చూసి తీసుకురమ్మంది. దాంతో పాటు ఒక రెండు బ్రెడ్ ప్యాకెట్లు కూడా తీసుకుని రమ్మంది. ఇక్కడ కువైట్ లో బ్రెడ్ ని టోస్ట్ అని చెప్పి పిలుస్తారు. నాకు తెలిసినంత వరకు అయితే మన ఇండియాలో ఒకటే రకం బ్రెడ్ దొరికింది, కానీ ఇక్కడ మాత్రం ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి. ఈ లోపు మా అమ్మ ఫోటో పెట్టి ఇలాంటి బ్రెడ్ ప్యాకెట్ తీసుకురా అని చెప్పింది. నేను కూడా ఒక రెండు జమియాలు తిరిగాను, కానీ ఆ జమియాలో కూడా గుడ్లు దొరకలేదు. లాస్ట్ ఒక చిన్న జమియా ఉంటే ఆ చిన్న జమియా దగ్గరికి వెళ్తే ఆ చిన్న జమియాలో ఉన్నాయి.
దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, అల్లా ఉన్నాడు, ఏసు తండ్రి కూడా ఉన్నాడు.
అది కూడా ఒక రెండు అట్లే ఉన్నాయి. ఇంకా రెండు అట్లు నేను తీసేసుకున్నాను. నా కర్మ ఏంటంటే ఇక్కడ గుడ్లలో కూడా రకాలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్. మా ఇంట్లోకి వాడే రకం అయితే ఇక్కడ లేవు. వేరే ఉంటే మా మామకి ఫోటో పెట్టాను. మా మామ చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అనుకుంది, ఏంటో తెలియదు. సరే ఏవో ఒకటి తీసుకొచ్చా అని చెప్పింది. ఈ గుడ్ల కోసం ఒక మినీ యుద్ధమే చేయాల్సి వచ్చింది. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా. వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మంచిది.